హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ అయితే మేము గుడికి వెళ్తున్నామండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము వినాయక నవరాత్రుల్లో పూజ అయితే చేయించుకుంటామన్నమాట. మాకు ఈ రోజు అయితే పూజ పడిందండి. ఉదయం స్వామివారికి పూజ, అభిషేకం, సాయంత్రం హోమం అయితే జరుగుతుంది. చాలా బాగా చేస్తారండి. ఇక మేము గుడికి అయితే బయలుదేరుతున్నామండి. గుడిలో కలుసుకుందాం.
అంతే.
మేము గుడికైతే వచ్చేసామండి. ఇది సంపత్ వినాయక స్వామివారి టెంపుల్. మేము స్వామివారి దర్శనం చేసుకొని ఇక ప్రదక్షిణలు అయితే చేస్తాము. ఈ మాలలు స్వామివారికి అలంకరించిన గజమాలలండి. ఈ తొమ్మిది రోజులు కూడా రోజుకొక మాల చొప్పున స్వామివారికి అలంకరిస్తారనమాట. చూడండి ఎంత పెద్ద దండలు ఉన్నాయో. ఇది వచ్చేసి గరికమాల. స్వామివారికి గరిక అంటే చాలా ఇష్టం కదండి. ఇక్కడ గరికమాల అయితే ఆల్రెడీ వేసి తీసేశారనమాట. చాలా బాగుంది గరికమాల. ఇక స్వామివారికి రోజు గంధం విభూతితో అభిషేకం చేస్తారు కదండి. అవి అయితే ఇక్కడ గిన్నెల్లో వేసి ఉంచారు. ఒక గిన్నెలోని గంధం, ఒక గిన్నెలో విభూది అయితే పెట్టారనమాట. వచ్చిన భక్తులు బొట్లు పెట్టుకుంటారని. ఇక నేను ఇక్కడ గంధం విభూది అయితే బొట్టు పెట్టుకుంటున్నానండి. వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇక్కడ విశిష్టమైన పూజలు అయితే జరుగుతాయండి. చాలా బాగుంటుంది. చాలా విశిష్టమైన పూజలు అయితే జరుగుతాయి. ఇక ఈ బిందుల్లో వాటర్ వచ్చేసి స్వామివారి అభిషేకానికి అండి. ఇక అభిషేకానికి కావాల్సినవన్నీ రెడీ అవుతున్నాయండి. ఇంకోండి పాల ప్యాకెట్లు, అలాగే చెరుకు రసం అన్నమాట, సుగంధ ద్రవ్యాలు, తేనె, నెయ్యి, పాలు, పంచదార, ఇలా పంచామృతాలతో అభిషేకాలు జరుగుతాయి పళ్ళ రసాలతోటి. అలాగే డ్రై ఫ్రూట్స్తో కూడా స్వామివారికి అభిషేకం అయితే చేస్తారండి. ఇంకోండి పువ్వులు కట్ట రెడీ చేస్తున్నారు. ఇక గరిక అభిషేకమైన తర్వాత వారి అలంకరణకు పువ్వులు, పూలమాలలు అన్నీ రెడీ చేస్తున్నారు.
స్వామి.
ఇక కొన్ని జ్యూస్లు అయితే రెడీ చేశారండి. ఇక దానిమ్మ గింజలు అయితే ఒలిచి ఉంచారు. అవి అయితే జ్యూస్ అయితే తీయరండి. గింజల పలాన్ని అభిషేకం చేస్తారు. అలాగే యాపిల్ కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కోస్తారండి. అవి కూడా జ్యూస్ తీయకుండా ఆ ముక్కల పొలాన్ని అభిషేకం చేస్తారనమాట. ఇదిగోండి వీళ్ళు అయితే ముక్కలు కోస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఆంటీ గారు అయితే కోసిన ముక్కల్ని జ్యూస్ అయితే తీస్తున్నారండి. ఈ వీళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సేవ అయితే చాలా బాగా చేసుకుంటారండి. వీళ్ళు ఉండేది కూడా ఈ గుడి చుట్టుపక్కలే అన్నమాట. ఇంకా టైంకి వచ్చి స్వామివారికి ఇలాగ ఇవన్నీ సేవలు అయితే చేస్తారనమాట. హెల్ప్ అయితే చేస్తారండి. స్వామివారికి సేవ చేసుకోవడానికి కూడా అదృష్టం ఉండాలి కదండి. ఇక్కడ ఇక్కడ జ్యూస్లు అయితే చాలా రకాలు చేస్తారండి. బొప్పాయి, పైనాపిల్, ద్రాక్ష, అరటిపండు, ఇలాగా చాలా రకాలైతే జ్యూస్లు చేస్తారు.
స్వామివారు అభిషేకం చేయించుకోవడానికి రెడీగా అయితే ఉన్నారండి. ఇక గుడి ఎదురుగానే మండపం అయితే ఉంటుంది. ఇదిగోండి, ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల్లోని చేసే పూజలు, హోమాలు ఇవన్నీ కూడా ఈ పోస్టర్లో అయితే వివరంగా ఉన్నాయి. ఇక ఈ మండపంలోనే స్వామివారిని అయితే నిలబెడతారు. ఈ మండపంలోనే హోమం అయితే చేస్తారండి. హోమగుండం ఉంటుంది. స్వామివారి దర్శనం కూడా చేసుకుందాం. ఇక ఉదయం పూజ వచ్చేసి మండపంలో ఉన్న ఈ వినాయకుడి దగ్గర పూజ, తర్వాత గుళ్ళో వినాయకుడికి అభిషేకం అయితే ఉంటుందండి. తర్వాత సాయంత్రం హోమం అయితే చేస్తారు. ఇదిగోండి హోమగుండం. నిన్న హోమం చేశారు కదండి, నిన్న సాయంత్రం లైట్గా ఇంకా పొగ అయితే వస్తుంది. తర్వాత ఇదిగోండి ఇక్కడ స్వామివారు ఉయ్యాలలో ఆసీనులై అయితే ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. గజమాలను అలంకరించుకొని చక్కగా అయితే ఉయ్యాలు ఊగుతున్నారు. ఇక పూజ మొదలవడానికి టైం అయితే ఉందండి. మేము కూర్చున్నామన్నమాట. ఇక పూజ అయితే మొదలైంది. మాతో పాటు ఇంకో రెండు జంటలు అయితే పూజలో కూర్చున్నారండి. మొత్తం మూడు జంటలు.
వినాయకుడు గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. అలాగే పంచపాత్రకు కూడా గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి ఆడవాళ్ళు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మీరు లోపల తీసుకోండి. ఆజ్ఞా కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. తర్వాత ఆడవాళ్ళు చేయించండి. ఆజ్ఞా కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదన నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ వాసుదేవాయ నమః. గోవిందాయ పురుషోత్తమాయ నమః. సర్వస్మయ నమః.
ఈ పూజలోనే కంకణాలు అయితే కడతారండి భార్యాభర్తలు ఇద్దరికీని. ఇక మా వారికి వచ్చేసి పంతులు గారు కట్టారు, నాకేమో మా వారు కట్టారనమాట. ఈ కంకణాలు పూజ చేయించుకున్నప్పటి నుంచి పూర్ణాహుతి వరకు చేతినైతే ఉండాలి. పూర్ణాహుతి రోజు హోమం అయిన తర్వాత గురువు గారే వీటిని విప్పుతారు. అయితే ఇచ్చేసామండి. ఇక్కడ పూజ అయితే అయ్యింది. ఇక గుళ్ళోకి వెళ్తే అక్కడ వినాయక స్వామికి అభిషేకం అయితే మొదలు పెడతారు. ఇక గురువుగారు కూడా వచ్చేసారండి. ఈయనే మెయిన్ అనమాట. ఈ గురువుగారు స్వామివారికి అభిషేకం అలాగే హోమం, పూర్ణాహుతి రోజు హోమం ఈయనే చేస్తారనమాట. చాలా బాగా అయితే చేస్తారండి. అభిషేకం అయితే మొదలవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా అభిషేకం చూస్తూ స్వామివారి కరుణా కటాక్షాలను పొందండి.
నేను అందిస్తున్నట్టు తీయి.
చూసారు కదండి అభిషేకం ఎంత బాగా చేశారో, అర్చన కూడా. ఇక మేము పూజ చేయించుకున్న రోజు స్వామివారు బ్రహ్మ గణపతి అవతారం అన్నమాట. ఇక ఈ తొమ్మిది రోజులు కూడానండి స్వామివారు రోజుకొక అవతారంలో మనకు దర్శనం అయితే ఇస్తారండి. మేమైతే బ్రహ్మ గణపతి అవతారంలో ఉండగా పూజ అయితే చేయించుకున్నాము.
ఈవేళ బ్రహ్మకల్పానికి అర్చన జరుగుతోంది. బ్రహ్మకల్పంలో బృహస్యయే నమః, ప్రణావృతాయ నమః, ధరాధరాయ నమః, ధరణీదేవ్యై నమః. నితారంభ ప్రభగాంభోజ విమానాం నవనీ ప్రణవ్యామౌకామలస్రజాత్మవ్యామలం పురవీ బ్రహ్మణः సజాతం బిల్వానస్య గరప్రవరద్భుగనం జంఘవిప్రమథోషధి తంతుద్రవ్యామనజభగదలం
ఇక ఈ సన్నాయి మేళాలు వాయించిన వాళ్ళకి దక్షిణ తాంబూలాలు అయితే ఇవ్వాలండి. ఇదిగోండి మేమైతే దక్షిణ తాంబూలాలు ఇస్తున్నాం వీళ్ళకి.
వనస్పత్యుద్భవే
పూజ అయ్యేసరికి ఈ టైం అయితే అయ్యిందండి. ఇక అందరికీ ప్రసాదాలు అయితే ఇచ్చారు, పులిహోర, రవ్వ కేసరి. అవే మళ్ళీ బాక్సులతో ఇంటికి ఇస్తారండి. ఇంకా అవే మాకు భోజనం అన్నమాట. తర్వాత స్వామివారికి అభిషేకం చేసిన సుగంధ నీళ్ళు, అలాగే తీర్థం కూడా ఇంటికి ఇస్తారు. తీర్థం అయితే పంచామృతాలు జ్యూసులతో చేస్తారు కదండి, చాలా బాగుంటుంది. ఇంకా అదైతే వీడియో తీయలేదు. ఇక ఈ క్లిప్స్ వచ్చేసండి నెక్స్ట్ పార్ట్ టూలో వచ్చే వీడియో అనమాట. హోమం వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఇక పార్ట్ వన్ పార్ట్ టూ కింద అయితే పెడుతున్నానండి. ఈ హోమం సాయంత్రం హోమం వీడియో కూడా చాలా బాగుంటుందండి. ఆ వచ్చే వీడియో కూడా తప్పకుండా చూడండి. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.